అమ్మా బాగున్నారా? బాగున్నారా? అంత హ్యాపీనా? ఏమక్క, అందరికీ గ్యాస్ వచ్చిందా?
పల్లెల్లో ఏం లేదు బతికేకి, డ్యామ్ పడకూడదక్క. సంతోష్, డ్యామ్ పడకూడదు.
డ్యామ్ పడకూడదా?
డ్యామ్ పడకూడదు.
ఎంత స్వార్థం చూడు మీకు.
ఒకరికి పడతాయి, ఒకరికి పడవు, అవన్నీ చాలా కష్టము. అందుకే డ్యామ్ ఒకటి పడకూడదు.
3 మండలాలకు నీళ్లు, 3 మండలానికి తాగేకి నీళ్లు
3 మండలాలు మా గుడి
కాదక్క. ఇప్పుడు గొల్లపల్లె నిజంగా అన్నట్లు గొల్లపల్లె లేకపోతే హిందూపురానికి కూడా గొల్లపల్లె నుంచి ఇట్లా నీళ్లు పోతా అన్నారు.
నీళ్ళు
మీరు అపర భగీరథులు అవుతారు.
ఏమైతే అదొక్కటే దయచేసి మీరు
ఊరు పైన డ్యాము ఇంకేమో దేవుని ఏం బీకేయలేదు.
ఊరు కూడా కదిలేమో,
ఊరు కదిలితే ప్రసక్తే లేదు.
ఊరు ఇట్లే ఉంటుంది, ఊరు ఇట్లే ఉంటుంది.
ఊరు ఉంటుందంటే డ్యామ్ పడితే.
నమస్తే రండి. ఏం పక్కన ఏమా బాగున్నారా? అంత ఆరోగ్యంగా ఉన్నారా? ఏమా బాగున్నారా?
మేడం, దయచేసి మాకు డ్యామ్ వద్దు మేడం.
ఇప్పుడు గొల్లపల్లి రాకపోయింటే, గొల్లపల్లి రిజర్వాయర్ ఏమంటే మనకు తాగే నీళ్ళు కూడా లేవు.
అది ఉండంగా ఈ పొద్దు హిందూపురానికి కూడా నీళ్ళు ఇస్తా అంటారు.
మీ ఊరేం పోదు, మీ ఊరు పోకుండా చూసుకునే బాధ్యత ఆ దేవుడు ఉన్నాడు.
భూములు పోతాయి కదా మేడం, మేమైతే ఎక్కడ పోవాలా?
భూములు నేను అనేదమ్మా
డబ్బులు ఏం చేస్తాం చెప్పు.
ఇప్పుడే కాదులేమ్మా.
ఓ సెంటు జాగా రాదు మా ఆడ సోమందేపల్లిలో ఇల్లు అమ్మదే.
మేడం ఒకటి చెప్పండి పెద్ద.
రిజర్వాయర్ గురించి
ఈ రిజర్వాయర్కి సంబంధించి మీరు గోరంట్లలో కూడా ప్రకటన చేసినారు. ఈ సందర్భంగా ఏమంటే ఈ గ్రామస్తులందరూ కూడా గతంలో గత ప్రభుత్వ హయాంలో కూడా రిజర్వాయర్ ప్రకటన వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా ఏకమయ్యి రిజర్వాయర్ వద్దు, మా భూమిలో మా బావులో మాకు నష్టం చేయొద్దండి అనే పద్ధతిలో నిరసన చేసినారు. కలెక్టర్ వరకు పాదయాత్రగా పోయినారు. ఆ సందర్భంగా కలెక్టర్ గారు వాళ్ళందరూ కూడా అప్పుడున్నటువంటి పాలకవర్గం వాళ్ళంతా కూడా లేదు రిజర్వాయర్ మేము పునరాలోచించి అవకాశం ఉంటే వేరే చోటుకు మారుస్తాము అని అప్పుడున్న మంత్రివర్యులు కూడా చెప్పినారు.
ఇప్పుడు కూడా అదే నిర్ణయం తీసుకున్నాం. మేము కలెక్టర్తో మాట్లాడినాం, అవకాశం ఉంటే వేరే చోట తీద్దాము, ఫీడ్బ్యాక్ తీస్తాము, ఊరికి దూరంగా ఇంకా ఎక్కడన్నా దాన్ని
మాకు న్యాయం చేయాలి మేడం.
మీరు ప్రకటన వచ్చిన తర్వాత కొద్దిగా గందరగోళము భయము వచ్చింది మేడం.
బట్టి. అంటే అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు అమ్మ, అంత తొందరగా అయ్యేది ఏమీ లేదు.
అవకాశం ఉందా మేడం?
ఇప్పుడు డబ్బులు లేవు.
Okay okay
నేను అనేది మేము డిస్కషన్ చేసాము, ఖచ్చితంగా రిజర్వాయర్ చేస్తాము, కానీ గుడిపల్లి కాడే చేస్తామనేది ఏం లేదు.
okay okay, thank you madam, thank you.
అర్థమైందా?
అదే చాలు మేడం, అదే చాలు, అదే.
నేను అనేది ఇంకా ఎక్కడ అట్లాగా నేను పూర్తి క్లారిటీ వినండి నా మాట, మళ్ళీ మీరు ఊరికే మైండ్ సెట్ ఫిక్స్ చేసుకోవద్దండి.
ఓకే ఓకే ఓకే, లేదు లేదు లేదు,
అవకాశం ఉన్నంత వరకు ఇక్కడ వేరే చోట ట్రై చేసి ఎక్కడ అవకాశం లేకపోతేనే మీ అందరితోనూ కూర్చొని చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటాం.
అదే మేడం మాకు కావాల్సింది, అదే మాకు కావాల్సింది.
ఓకే మేడం, ఓకే మేడం, తప్పకుండా మేడం.
మనం మేమంతా మేము తీసుకునేది కాదు, గ్రామస్తులు అందరితోనూ కూర్చొని ఏమి ఏం కథ వేరే చోట చూస్తున్నాం, ఎవరికి ఇబ్బంది లేకుండా ఏమి ఏం కథ అనేది ప్రయత్నం చేస్తున్నాం.
అవును మేడం, okay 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 madam, okay
గవర్నమెంట్ భూములు ఎక్కువగా ఉన్న చోటే తీసుకుంటాం కాబట్టి దాన్ని బట్టి ప్లాన్ చేస్తాం.
okay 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 okay.
మీరేం దాని గురించి టెన్షన్ పడొద్దండి.
అంటే మేడం గవర్నమెంట్ భూమి అంటే
ఎన్ని రోజులకు కనపడుతుంది? నమస్తే నమస్తే కదా.
చాలా భాగం లోపల అంతే, బయటే అట్లా అంతే నటన.
లోకల్ అంతా చంద్రబాబు నాయుడు గారే.
రాజకీయాంగ ఉన్నత స్థాన ఫలావాప్త్యర్థం క్షేత్రే వ్యవహార క్షేత్రే వ్యాపార క్షేత్రే అభ్యర్థం రాజకీయాంగ ఉన్నత స్థాన ఫలావాప్త్యర్థం దీర్ఘాలు సుమంగళాభ్యర్థం సత్యగంట రంగనాథ స్వామినః పూజాఖ్యం కర్మణిష్యే.
ఆయన బాగుంటే మేమంతా బాగుంటాం.
మీ ఇద్దరు తెరికే మీ ఇద్దరు.
ఓం లక్ష్మీపదే నమః, ఓం జగద్వంద్యాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం మమయ వైభవాయ నమః, ఓం దాక్షిణమానస్తాయ నమః, ఓం వైకుంఠపదే నమః, ఓం నిరంజనాయ నమః, నిష్కలంకాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం నిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, మోక్షాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం హరే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అష్టోజీవనా పూజాం సమర్పయామి యజమానస్య.
దేవతారక్షాం ధారయామి. శ్రీమద్రమారమణ గోవింద సజ్జగంట రంగనాథ స్వామి పాదాలు గోవింద. స్థాయిరారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. రంగనాథ స్వామి. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యం మా విదాచ్ఛోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుకీర్తిలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. సజ్జగంట రంగనాథ స్వామి సంపూర్ణ కృపాకటాక్ష ఆశీర్వాద ఫల సిద్ధిరస్తు.
మురళీస్వామి.
ఎస్, ఎస్.
ఫాస్ట్, ఫాస్ట్.
ఇచ్చేస్తా, ఇచ్చేస్తా.
సమయం లేదు, టైం లేదు.
మురళి.
ఊరికే మామూలుగా ఎత్తేసినాము. ఒక జనాలు కొంచెం మెటికలు కట్టింది దానికి. చుట్టుకారు మెటికలు వేసి.
బోర్డు చెప్పినాము.
నువ్వు ఇవి చెప్పు ఫస్ట్, డ్యామ్ నేను చెప్తా. ఇప్పుడు తల్లికి వందనం వచ్చిందా లేదా? తల్లికి వందనం వచ్చిందా అందరికీ? ఫ్రీ గ్యాస్ వచ్చిందా? ఫ్రీ బస్ ఎక్కినారా? అన్నదాత సుఖీభవ వచ్చిందా? మీ డ్యాము కూడా సర్వే చేస్తున్నాం, ఇంకా ఏం ఫైనల్ కాలేదు. యా, నేను అనేది ఏమంటే, ఎక్కడైతే అవకాశం ఉందో వేరే చోట, మీకు ఏమి ఇబ్బంది కలగకుండా వేరే చోట ఎక్కడ అవకాశం ఉందో అంత సర్వే చేపిస్తున్నాం. మీదే ఏం ఫైనల్ కాలే. ఎక్కడ చేసినా అది గుడిపల్లి రిజర్వాయర్ అంటారు, ఇదే అని కాదు.
దానికి నామకరణం గుడిపల్లి రిజర్వాయర్, గుడిపల్లి రిజర్వాయర్ కాబట్టి ఫ్లోలో అట్లా వస్తుంది. మేము డబ్బులు ఇచ్చి కొనే పరిస్థితిలో లేము ఇప్పుడు. కాబట్టి ఎక్కడ గవర్నమెంట్ భూములు ఉన్నాయని చూసుకుంటాం. అవన్నీ కాకపోతే మీతో అంతా కూర్చొని గ్రామసభ పెట్టి చర్చించి మీ అందరి నిర్ణయం బట్టి తీసుకుంటాం. అర్థమైందా? ఇప్పుడు గొల్లపల్లి రిజర్వాయర్ లేకపోతే మనకు నీళ్ళు ఉంటాయన్నా? వాళ్ళు గొల్లపల్లి అట్లే అంటే గొల్లపల్లి రిజర్వాయర్ వాళ్ళు ఈరోజు గొల్లపల్లి వచ్చింది కాబట్టి ఈరోజు మనకి గ్రౌండ్ వాటర్ అంతా పెరిగింది. ఇప్పుడు తాగే సమస్య లేవు, పంటలు పెట్టుకోవడానికి సమస్య లేదు, హిందూపురం వరకు నీళ్లు పోతున్నాయి. నేను అనేదంటే ఇప్పుడు చిలమత్తూరు, గోరంట్ల, మరి లేపాక్షి మండలాలకి మనకి ఇబ్బందిగా ఉంది. ఏమి ఏం కథ డిస్కషన్ జరుగుతుంది.
రిజర్వాయర్ పడితే ఊరు పోతుంది, గుడి పోతుంది,
ఊరు పోదు, మన స్వామి అలాగే ఉంటాడు, ఆయన ఆశీర్వాదం మనకుంటుంది. ఏమి ఊరు పోదు, మీరు ఆ ఆలోచనే పెట్టుకోదు.
గుడిలు అన్ని బాగుంటాయి కదా, గుడి వెళ్ళిపోతుంది అంటే ఎట్లా?
ఊరు ఊరు ఉంది, ఇక్కడ కాదు కట్టేది రిజర్వాయర్, కొండల్లో కడతారు.
అదే గుడి పోతుందని మాకు బాధ అంతే, ఇంకేం
అక్కయ్య గుడి ఏం పోదు, ఊరు పోదు, నీకు ఇంకా అభివృద్ధి జరుగుతుంది, నీ భూములకి వాల్యూ పెరుగుతుంది,
దాన్ని ఊరు గురించి తాపత్రమే పెట్టుకోవద్దండి.
నీ భూములకి. అమ్మా బై వాక్యేనా?
దగ్గర
కర్ణం లేడే,
వాళ్ళు లేరు, అందరూ లేరు.
రెడ్డి వచ్చినాడు, తలారి కర్ణం లేరు.
అక్క గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం మన పాపిరెడ్డిపల్లి నుండి అదేవిధంగా మన తుంగోడు క్రాస్ వరకు కూడా ఈరోజు బీటీ రోడ్డు 2,80,00,000 రూపాయల నిధులతో కూడా వెచ్చించి అక్కగారి యొక్క ఆశలతో.
ఈ బొకేలతో వచ్చింది మాకు, ఈడే ఇచ్చేయి. అయిపో హైటు మనం పొట్టి ఏం చేద్దాం. Thank you, thank you.
ఓం వనస్పతిర్వే దేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపయామి, స్థాపిత ప్రత్యక్ష దీపం దర్శయామి. భాగ
రండి రండి అప్పా, కొట్టండి కొట్టండి, టెంకాయలు కొట్టండి, పో పక్కన.
ఓం తద్విష్ణో పరమం పదం దదాపశ్యంజోరయాః తదేవ చక్షురాతతం ప్రాతోపన్యభోజాగవాం సుమిందతే యత్పరం పరం దేవతాభ్యో నమో నమః. శ్రీమద్రమారమణ గోవింద, శ్రీ ఇందిరారమణ గోవింద. మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన. శీఘ్రమేవ సకలకార్య సిద్ధిరస్తు. మనస్సంకల్ప
Okay, done, next. Ready, తలకాయ వచ్చి ముందర వచ్చి అందరూ కనపడిచ్చేస్తారా? మా సెర్చ్ చేస్తాను. యాదో పక్క నిలబడమా. అయినా ఓకే చెప్పేస్తా. Okay madam.
ఆ భూమి పూజ స్వామి వచ్చేయండి స్వామి అట్లా.
రానా కొడుతురా మీరు ఆడపట్లేదు కొడుతురా.
సార్ తహసీల్దార్ గారు
స్వామి
నేను తీసుకుంటాను, నాకు ఐడియా ఉంది.
రండి సార్, ముందుకు రండి.
నేను తీలే, వీడియో తీలే, నేను ఊరికే పెట్టుకున్నది. అట్లా దాన్ని తీసినప్పుడు పెట్టుకుంటాను నేను.
వెనక్కి వచ్చి పర్వాలే, మాకు
స్వామి శరణం.
వీళ్ళేమో తక్కువ పడినారు. ఎంపీడీఓని ఎంఆర్ఓని సిఎస్ఆర్ ఫండ్స్ ఏమైనా ఇప్పిస్తారేమో చూసి. సిఎస్ఆర్ డబ్బులు స్థలము మందే ఇస్తారు. సిఎస్ఆర్ ఫండ్స్ ఏమైనా ఇప్పిస్తారేమో ఇద్దరు అని. ఏమా మార్కెట్ యార్డ్ కొడుదురా.
ఓం శ్రీ పృథ్వీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. శోనా భవాన్ క్షరాన్వేషణి ఇచ్ఛాని సర్వప్రదాః పృథ్వీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. ధ్యానామావాహన సమస్తోపచార పూజార్థం పుష్పాక్షతాం సమర్పయామి. హరిద్రాంగపట్టున్నాది దివ్యానీం సమర్పయామి. మహేద్యో పృథివీ జనమే యజ్ఞం విక్షదాం వివృతాన్నో పరీమహే. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం
మొత్తానికి ముగ్గురు బాగా కూర్చున్నారు అబ్బా. చూడు, కూర్చున్నారంటే లేస్తాడు.
అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. దేవతాభ్యో నమో నమః. యా కళ్యాణే తన్వారోచమానోరయం భద్రదాం దీర్ఘమాయోః మాతా భువనేశ్వరి
కూర్చో, కింద కూర్చో, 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 కూర్చో. అదే గుడ్ బాయ్. కావాలంటే ఆయన మీద చేయి పెట్టుకో.
చాలా ముందుకు పోతే దగ్గర పెట్టి ఏం చేస్తాను?
వందే సౌభాగ్యం.
ఏమన్నా ఉందా? ఇట్లు పెట్టుకొని దగ్గర పెట్టుకొని చూడు.
ఓం శ్రీకాళదేవతాయై నమో నమః.
ఈడు కనపడలేదు.
యా కళ్యాణే తన్వారోచమానో రయం భద్రం వర్ధతాం దీర్ఘమాయోః.
ఒక అడుగు ముందుకు వెళ్ళిపోయినట్లే కదా కెమెరా.
పృథివీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. శ్రీమద్రమారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. మహాలక్ష్మీ దేవతా ప్రసన్నావరదాయ మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. మనసాభీష్ట ప్రార్థనాం సమర్పయామి.
ధారయతాం ధ్రువం ధ్రువం. శుభముహూర్తోస్తిర్నందో శుభముహూర్తోస్తు ప్రతిష్ఠితమస్తు.
ఇక్కడ విచ్చేసిన ఆల్ డిపార్ట్మెంట్ అధికారులకు, కూటమి నాయకులకు, అదేవిధంగా గుడిపల్లి గ్రామస్తులకు, గ్రామ నాయకులకు, నా సోదరి సోదరిమణులకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఎన్నికల సమయంలో మాట ఇచ్చాం, మీ రోడ్డు పూర్తి చేస్తాం అని చెప్పినాం. ఈ అతి తక్కువ కాలంలోనే 18 నెలల్లో మరి ఈరోజు భూమి పూజ కార్యక్రమానికి ఈరోజు గుడిపల్లి నుంచి తుంగోడు వరకు సుమారుగా 7.5 నుంచి 8 కిలోమీటర్లు, అంటే సుమారుగా 4 పంచాయతీలు కవర్ అవుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఈ కార్యక్రమాన్ని మీరందరూ సహకరించి, కాంట్రాక్టర్ ఎవరూ కాదు, మన సుపరిచితులే. మరి ఇక్కడ అందరికీ పేరు పేరున తెలిసిన వ్యక్తే మరి ఎల్నారాయణ చౌదరి గారి అబ్బాయి రాము గారికి, మరి డిపార్ట్మెంట్కి కూడా అదేవిధంగా మీరంతా సహకరించాలన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పటానికి మరొక నిదర్శనం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి నేను ఈ మీడియా ద్వారా కూడా తెలియజేసేది ఒక్కటే, నేను ఇది మీడియా వాళ్ళకు కూడా ఇస్తా. సోమందేపల్లి మండలం ఒక్కటే ఈ అభివృద్ధి, ఇది పెన్షన్లు కాదు, అన్నదాత సుఖీభవ కాదు, సంక్షేమ పథకాలు కాదు, ఇవి అభివృద్ధి కార్యక్రమాలు. ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎన్ఆర్జిఎస్ కావచ్చు, ఆర్ఎంబి రోడ్స్ కావచ్చు, ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని ఓవర్ హెడ్ ఆర్డబ్ల్యూఎస్ కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు. మరి ఎవరైనా చర్చించడానికి సిద్ధమైతే రావచ్చు. ఇలా మండల వైజ్గా కూడా మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామన్న విషయం కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్న విషయాలు మీకు తెలియజేస్తున్నాం. ఒక పక్క సూపర్ 6 పథకాలు అమలు పరిచాం, తల్లికి వందనం అందజేశాం, నిన్నటి రోజున పెన్షన్లు పండగ జరిగింది, మొన్నటి రోజు అన్నదాత సుఖీభవ ఇచ్చాం, మరి దీపం 2 కింద సిలిండర్లు ఇచ్చాం, మరి మెగా డిఎస్సి అన్నాం, మెగా డిఎస్సి ఇచ్చాం, ఉచిత ఇసుక అన్నాం, ఈరోజు నాణ్యతమైన మందు అన్నాం, నాణ్యతమైన మందు ఇచ్చాం. ఈరోజు మేము ఎన్నికల సమయంలో ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకుంటూ మరి ఈరోజు ఎన్ఆర్జిఎస్ ద్వారా రోడ్లు వేసాం, ఆర్ఎంబి ద్వారా పాట్ హోల్స్ పూర్తి చేశాం. ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. ఒక పక్క రాష్ట్రం పరుగులు పెడుతుంది, మరి ఈరోజు మన నియోజకవర్గం కూడా పరుగులు పెడుతుంది అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. దయచేసి ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నేను కోరుకునేది ఒకటే, దగ్గరలో హౌసింగ్ కూడా ఇస్తున్నాం. అర్హులందరూ లీడర్లందరికీ చెప్పాం, డిపార్ట్మెంట్లందరికీ చెప్పాం, పార్టీలకు అతీతంగా మేము ఇండ్లు ఇస్తాం, పార్టీలకు అతీతంగా ఇమ్మన్నారు చంద్రబాబు నాయుడు గారు. కక్ష సాధింపు చర్యలు ప్రజల మీద కాదు, ప్రజలు మనకు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు. పార్టీలకు అతీతంగా మీరు వాళ్ళ అర్హులున్న వాళ్ళందరికీ హౌసింగ్ ఇవ్వండి, పెన్షన్లు ఇవ్వండి, కొత్త పెన్షన్లు కూడా ఇస్తాం. మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 4000 పెన్షన్ ఇచ్చిన ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. ఈరోజు ఎన్ఆర్జీఎస్ ద్వారా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రతి గ్రామంలో కూడా ఎన్ఆర్జీ సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఇచ్చారు. మరి అంతేకాకుండా ఇంకా వేయవలసినవి ఉన్నాయి, ఖచ్చితంగా అవి కూడా పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ పని చేసే ప్రభుత్వానికి మీరు ఎల్లవేళలా మీ ఆశీర్వాదం కావాలని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. గతంలో 14-19లో మన నియోజకవర్గంలో ఈఏపీ వర్కులు 8 మన ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఆల్రెడీ వెట్ మిక్స్ కూడా వేసేశారు. మేము ఎన్నికల్లో పోయినప్పుడు చాలామంది మేము ఈ కంకర తోలకపోయింటే బాగుండేది, యాక్సిడెంట్లు జరగకుండా ఉండేటివి, కంకర తోలి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నారు. అప్పుడు కూడా మేము ప్రామిస్ చేశాం, ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా ఆ పెండింగ్లో ఉన్న వర్కులన్నీ పూర్తి చేస్తామని చెప్పాం. మన నియోజకవర్గంలో ఉన్న 8 వర్కులు కూడా మార్చి లోపల పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఒక పక్క సంక్షేమ పథకాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తున్నాం. పరిశ్రమలు రావడం వల్ల కూడా మరి గుడిపల్లి పంచాయతీకి కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కూడా సుమారుగా 35 లక్షల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ కూడా వచ్చినాయి. కాబట్టి దయచేసి ఈ మంచి ప్రభుత్వానికి మీరందరూ ఎప్పుడు మీ ఆశీర్వాదం కావాలని కోరుకుంటూ మీ సవితమ్మ మీ పెనుగొండ, మీ సవితమ్మ మీ పెనుగొండ గుడిపల్లి గ్రామస్తులకు మరొక్కసారి చిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఇల్లు తిరగలేదు, సమయాభావం వల్ల నేను తిరగకపోతే ముఖ్యంగా మా సోదరి సోదరీమణులు ఇంటింటికి వెళ్ళి మా సవితమ్మకు ఓటేయండి అని మీరు ఓటేసి ఇతరులతో కూడా ఓటేయించి బంధువులకు కూడా ఓట్లేయించిన మీ అందరికీ, నన్ను అఖండ మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ చిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. ఈరోజు తల్లికి వందనం. నిజంగా ప్రతి ఇంటిలోనూ ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం అందజేశాం. మరి మనం ఎన్నికల్లో చెప్పలేదు, మరి ఆల్ స్కూల్స్లోనూ పిల్లలు భోజనానికి ఇబ్బంది పడుతున్నారు అని తెలుసుకున్న మన విద్యాశాఖ మంత్రి, విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి గారు ఒక పక్క నాణ్యతమైన విద్య అందజేస్తూ, ఒక పక్క పేరెంట్స్ మీటింగ్ పెడుతూ, ఎప్పుడన్నా చూసామా మెగా పేరెంట్స్ మీటింగు చరిత్రలో? ఒక పక్క మెగా పేరెంట్స్ మీటింగ్ పెడుతూ, మన మాస్క్ అసెంబ్లీ నడుపుతూ, మరి పిల్లలు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, మరి అలాంటి ఉద్దేశంతో సన్న బియ్యం కూడా ఈరోజు సప్లై చేయడం వల్ల ఏ స్కూలుకు పోయినా పిల్లలు మాకు మధ్యాహ్నం భోజనం బాగుంది, హాస్టల్స్లో భోజనం బాగుంది అన్న విషయాన్ని అంటే చెప్పని కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేస్తున్నాం. మరికొన్ని పరిశ్రమలు కూడా మన పెనుగొండకు రాబోతున్నాయి. ఇక్కడ విచ్చేసిన గుడిపల్లి గ్రామస్తులందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, గుడిపల్లికి నేను రాగానే మాకు రిజర్వాయర్ వద్దు, రిజర్వాయర్ వద్దు అని అన్నారు. అమ్మ, గుడిపల్లి రిజర్వాయర్ అని గతంలో ప్రపోజల్ ఉంది కాబట్టి ఫ్లోలో గుడిపల్లి రిజర్వాయర్ అని చెప్పి మాట్లాడాం. నేను అనేది సాధ్యమైనంత వరకు గుడిపల్లికి ఎలాంటి ఊరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మన రంగనాథ స్వామికి ఎలాంటి ఆయన ఆశీర్వాదం మనకి ఎప్పుడూ ఉంటుంది. మన ఊరి వరకు ఎలాంటి సమస్య ఉండదు. ఇంకా ఏదైనా గవర్నమెంట్ భూములు ఉంటే పరిశీలిస్తున్నాం, ఇంకా ఫైనల్ కాలేదు, పరిశీలిస్తున్నాం. పరిశీలించిన తర్వాత నేను, బాలకృష్ణ గారు, మరి కలెక్టరు, మరి ఎంఆర్ఓలు అందరం కూర్చొని డిస్కస్ చేసి ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మన గ్రామానికైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈరోజు మన అపర భగీరథుడు అని చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రాయలసీమలో సాగునీరు తాగునీరు అందుతున్నాయంటే అపర భగీరథ చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు గొల్లపల్లి రిజర్వాయర్ తీసుకొచ్చారు కాబట్టి ఈరోజు మనము తాగునీరు సాగునీరు అందుతున్నాయి. హిందూపురం వరకు తాగునీరు వెళ్తున్నాయి, మడకశిర వరకు కూడా సాగునీరు తాగునీరు వెళ్తున్నాయంటే మనకు రిజర్వాయర్ రావడం వల్లే. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీతో గ్రామ సభ పెట్టి మీతో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటామని కూడా గుడిపల్లి గ్రామస్తులందరికీ తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన మరి కూటమి నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you. జై హింద్, జై తెలుగుదేశం.
నల్గొండ మేడం, నల్గొండ.
అటు పోయి కలిసి అక్క చెప్పింది అని చెప్పమ్మా, నేను చెప్తాను.
చెప్పండి మేడం.
దాన్ని బట్టి ఏదైనా ప్రాబ్లం ఉంటుంది. తల్లికి వందనం వచ్చిందా?
అన్ని వచ్చి మార్కింగ్ కూడా చేసినాడు మేడం. కాలువ శాంక్షన్ అయిందమ్మని మార్కింగ్ కూడా చేసినాడు, కొలతలు కూడా తీసుకొని పోయినాడు.
ఏపిచ్చేస్తాం, ఏపిచ్చేస్తాం,
మళ్ళీ ఏం పట్టించుకోలేదు మేడం.
శాంక్షన్ అయింది, చేపిస్తాం.
ఇండ్లకి వస్తాయి మేడం, పోయాక తావులేదు మేడం. చూడండి మేడం, మా తక్కువ చూడండి మేడం.
నేను చేపిస్తాలేమ్మా, చేపిస్తాను.
అట్లా మేడం, అదే నీళ్ళు కానీ గుడికాడ చూడు మేడం, ట్యాంకులో నీళ్ళు కూడా లేవు.
అన్నారు మేడం, ఆ రోజు ఫోటోలు తీసుకొని పోయినారు అంతే మేడం.
పెట్టింది.
నీళ్ళేం ఎక్కలేనే లేదు. మాకు ఈ బజార్కి నీళ్ళు రావు మేడం.
ట్యాంకీలో నీళ్ళు లేవు, ఇంకా మామూలుగా పొలాలకు వస్తూ ఉన్నాయి.
ఏమీ రావు మేడం. మేము ఆ పక్క ఇంకా మోసుకుంటాం, పొలాలు మేపుకున్నాం
ఒక బోరు బిగియండి మేడం.
అది ఇమీడియట్ గా నేను చెప్పకయ్యా,
బోర్ బిగాను మేడం.
బోరా?
బోరు ఊర్లో ఉంది. అది ఇక్కడే దీనికి కనెక్షన్ ఇవ్వండి.
నేను మాట్లాడతాను అక్క, చేపిస్తా.
సరే.
గ్యాస్ తీసుకున్నారా? తల్లికి వందనం వచ్చిందా? పెన్షన్లు వచ్చేటివి చెప్పవు. నువ్వు ఎట్టున్నావంటే వచ్చేటివి చెప్పవు. పెన్షన్ ఇస్తున్నాం, ఏమి తల్లికి వందనం ఇచ్చినాం, గ్యాస్ ఇచ్చినాం, ఫ్రీ బస్ ఇచ్చినాం, అన్నదాత సుఖీభవ ఇచ్చినాం, ఏమి మళ్ళీ పరిశ్రమలు తీసుకొచ్చినాం, రోడ్లన్నీ వేస్తాన్నాం, అవి చెప్పవే.
రోడ్లు ఇంకా ఉందా కదా మేడం, ఇంకా మధ్య రోడ్లు ఉంది.
అట్లా.